హలో అండి, నమస్తే. ఈ రోజు మీకు ఒక అద్భుతమైనటువంటి పురాతన దేవాలయం, 7వ శతాబ్దంలో నిర్మించినటువంటి ఒక దేవాలయాన్ని మనం ఈ రోజు చూద్దాం. అంటే ఇది మనకి మన తెలుగు రాష్ట్రంలోనే ఉంది. ఇది కర్నూలుకి దగ్గరలో ఉంది. అలంపురంలో జోగులాంబ శక్తిపీఠంగా స్వామి బాలబ్రహ్మేశ్వర స్వామిగా ఉన్నారు. ఆ ఆలయానికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఇది మహాపాపనాశేశ్వరుడు ఈశ్వరుడు మరకత శివలింగంగా ఇక్కడ ఆవిర్భవించి ఉన్నారు. ఈ స్వామిని ఇక్కడ దర్శనం చేసుకోవడం వలన మనకి అంటే ఏ జన్మ నుంచి వచ్చిన పాపాలైనా దూరం అయిపోతాయి. అంతేకాకుండా ఇక్కడ శ్మశాన నారాయణ స్వామి యొక్క స్వామి కూడా కొలువై ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఈ జోగులాంబ సన్నిధిలో పితృ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంటే చనిపోయిన వారికి ఇప్పుడు మహలయ పక్షాలు కనుక మేము మా పెద్దలకు కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అక్కడ కార్యక్రమం చేసిన తర్వాత ఇక్కడ స్వామిని దర్శనం చేసుకోవాలి. చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. మన వంశ పెద్దల మరియు స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా సరే అంటే మన పెద్దలకి పెట్టదలుచుకుంటే ఇక్కడ పెట్టడం వల్ల చాలా ముక్తి కలుగుతుంది. ఒకవేళ ఈ 15 రోజుల్లో ఏ రోజైనా పెట్టొచ్చు, లేకపోతే విడిగా పెట్టాలి అనుకుంటే అష్టమి, నవమి, ద్వాదశి, అమావాస్య ఈ తిథులలో అయినా వచ్చి అక్కడ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడ కార్యక్రమం చేసి ఇక్కడ స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది. రండి, ఇక్కడ అంటే ఆలయం కూడా చాలా ఆలయాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, ముందుగా మనం లోపలికి రాగానే మహాగణపతి చక్కగా కొలువై ఉన్నారు. శ్రీ గణపతి నమామ్యహం. స్వామి చక్కగా చిరునవ్వుతో ఇక్కడ అలంకరించబడి ఉన్నారు. ఈ స్వామికి ఎదురుగా ఇటువైపు త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ. మనకు మన అందరినీ అందు వెన్నంటి చూసేటటువంటి ఉండి చూసేటటువంటి ఆంజనేయుడు ఇక్కడ కొలువై ఉన్నారు. ఒకవైపు గణపతి, ఒకవైపు ఆంజనేయుడు కొలువై ఉన్నారు. లోపలికి వెళ్దాం. ఇక్కడ వరుసగా ప్రతి చోట కూడా కొన్ని దేవాలయాలు ఉన్నాయి. ప్రతి చోట ఈశ్వరుడు కొలువై ఉన్నారు. అక్కడ చూడండి, ప్రతి స్వామికి కూడా ఇలా సూత్రం ఉంది, బ్రహ్మ సూత్రం కలిగినటువంటి స్వామి. ఇక్కడ ఒక శివయ్య కొలువై ఉన్నారు.
ఇక్కడ ఒక చిన్న శివలింగం, చక్కగా చిన్న నంది కొలువై ఉన్నారు. అలాగే ఈ ఎదురుగా భాగంలో కూడా ఇక్కడ ఒక ఈశ్వరుడు చక్కగా పానువట్టంతో సహా ఉన్నారు. చూడండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా స్వామి అలంకరించబడి స్వామి ఆవిర్భవించి ఉన్నారు. ఇక్కడ ఒక స్వామి ఉన్నారు. మీరు ప్రతిదీ గమనించండి. ఈ శిల్పాలలో ఆకృతులను చాలా బాగా చెక్కబడి ఉంది. ఇక్కడ అయితే కింద మనం చేతితో కూడా అంత బాగా ఆర్ట్ వేయలేమేమో, అంత బాగా రాతిలోనే చెక్కబడి ఉంది. ఒక పుష్పం లాగా చెక్కారు. ఇక్కడ సప్త మాతృకలు కొలువై ఉన్నారు. ఈ అమ్మవారి యొక్క పరిచారిక గణంగా మనం చెప్పవచ్చు. ఈ సప్తమాతృకుల అనుగ్రహం ఉంటే కూడా మనకు అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇక్కడ ఆనాడే 7వ శతాబ్దంలో చాలా రాతి కట్టడాలు, స్తంభాలు ఎంత బాగా చెక్కబడి ఉన్నాయో చూడండి. రాతి నందీశ్వరుడు, అక్కడ లోపల ఒక పారువట్టం, ఒక శివయ్య కొలువై ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక ఈశ్వరుడు కొలువై ఉన్నారు. ఎర్ర రాయితో ఇది చెక్కబడి ఉంది. స్వామి ఇక్కడ చక్కగా చాలా ఉన్నారు. ఇక్కడ కూడా ఒక పానువట్టము, ఒక శివలింగము ఇక్కడ ఉంది. చూడండి, ఇక్కడ నటరాజు నాగేంద్ర స్వామితో సహా కొలువై ఉన్నారు. మేము గుంటూరు నుండి వచ్చాము. ఇక్కడ ఇప్పుడు పితృపక్షాలని కార్యక్రమం చేయడానికి వచ్చాము. ఇక్కడ స్వామి పాపనాశేశ్వరుడు గాను, అమ్మ మహిషాసుర మర్దిగాను ఉన్నారు. ఇక్కడ ఇది ఆ శ్మశాన నారాయణ స్వామి.
శ్మశాన నారాయణ స్వామి ఉన్నారు అక్కడ.
వీళ్ళ యొక్క ప్రాధాన్యతని ఇక్కడ మేము పెద్దలకి చేయడం వలన మాకు కలిగే ఫలితాన్ని మీ మాటల్లో మాకు వివరించండి.
ఇక్కడ పరమేశ్వరుడు మరకత మహాలింగము, నవరత్నాలు మరకతము, మాణిక్యము, వజ్రము ఏదైనా ఉంటుంది కదా, అది మరకతంతో తయారు చేసిన స్వామి. ఈ స్వామికి బ్రహ్మసూత్రం ఉన్నది. ఈ స్వామిని సేవిస్తే కోటి శివుడు ఒకసారి సేవిస్తే పుణ్యమో అంత పుణ్యం చాగంటి వారు చెప్తారు. అంటే స్వామిని దర్శించుకుంటారు.
మాకు అమ్మవారి పేరు భవానీ దేవి, అకాల మృత్యు అని వారిని దర్శించుకుంటే అకాల మృత్యు సంభవించేవాడు మనకు శక్తి ఇస్తున్నారు అమ్మవారు. తర్వాత సప్తమాతృ బ్రాహ్మీ మహేశ్వరి చేవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవచంద్రాణి చాముండాహ సప్తమాత్ర అని సప్తమాతృకులు ఉన్నారు. వారు దర్శించుకుంటే ఆర్యభట్టు అన్యోన్యంగా చల్లగా రోజు వర్ధిస్తారు అనుకోండి. ఇక్కడ వీళ్ళు అష్టదిక్పాలకులు అండి. ఇంద్ర, అగ్ని,
వాయు, నివృత్తి, వరుణ,
వరుణ, కుబేర, ఈశ్వరుడు మధ్య నటరాజ స్వామి. తర్వాత అక్కడ శ్మశాన నారాయణ స్వామి. శ్మశాన స్వామి, శ్మశాన స్వామి కొంతమంది పెద్దలు, మాకన్నా పెద్దవాళ్ళు, నేను పెద్దవాళ్ళు కాదు, నాకన్నా పెద్దవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు కాదన్నారు. మేము అవునని అంటున్నా కానీ వాళ్ళు వినడం లేదు. ఎందుకంటే మా శ్మశాన నారాయణ స్వామి స్వామి కపాలకృతుడు, శవాల యొక్క కపాలంలో భూమి తీసేవాడు శివుడు, కపాలకృతుడు శవాలు విభూతి పెట్టేవాడు శివుడు, 16 బ్రహ్మ కపాలు మెడవేసేవాడు శివుడు.
అవును.
అటువంటి శ్మశానంలోకి వచ్చారంటే శ్మశాన నారాయణ స్వామి అన్నాడు. తర్వాత ఈ స్వామి చేతిలో పిండం పెట్టుకున్నాడు. విష్ణు అలంకారము శంకు చక్ర గదా పద్మం. కానీ ఈ స్థానంలో ఈ స్వామి శంకు చక్ర గదా పిండం పట్టుకున్నాడు. కనుక పిండం పట్టుకున్నాక ఈ శ్మశాన స్వామి రోజు జరిగి ఇంకా పెద్దగా పెద్ద విగ్రహాలు అవసరం లేదు.
అక్కర్లేదు. ఇంకోటి
తర్వాత పూజ ఇచ్చుకుంటే, స్వామి దర్శనం ఇచ్చుకుంటే కానీ, పూజ ఇచ్చుకుంటే కానీ, మన పితృదేవతలు ఏమైనా పొరపాటు చేసి ఉంటే పాప కుమారులు వాళ్ళ పిండబల సమీపించి వైశాల్యం నమ్మకం.
అవును.
వాళ్ళు వైశాల్యం విడుదల చేసి వంద ప్రాప్తి చేసి వెంటనే శ్మశాన పూజ వాళ్ళు నాలుగు విధాలు దేవుని నమ్ముకోండి. ఒకటి ఇంట్లో యాక్సిడెంట్ ఎక్కువ జరుగుతుంది, వాళ్ళు పితృదోషమే.
అవును.
తర్వాత పిల్లలు లేటుగా ఎత్తుతారు, అది పితృదోషమే. ఎందుకంటే ఈ వంశం దోషాలు శపిస్తున్నారు, మన పితృదేవతలే మనం శపిస్తుంటారు. మూడు కావాలంటే యాక్సిడెంట్ అయితే పిల్లలు పెద్దగా కాదు కదా, యాక్సిడెంట్ కావాలని. ఇంకోటి వంశం నిర్వంశం కావాలని అంటే ఇంకోటి పెళ్లి కాకపోతే వంశం పిల్లలు కదా, పెళ్లి తిక్క తిక్క ఉండడము,
అవును.
అసలు పిల్లలు పుట్టకపోవడం, పెళ్లి అయితే పెళ్లి లేటు కావడము, ఇవన్నీ పితృదోషాలు.
ఇప్పుడు ఇక్కడ అంటే సహజంగా ఇవి పితృపక్షాలు కదా స్వామి, ఇప్పుడు రాలేకపోతే ఒకవేళ తర్వాత ఎప్పుడు ప్రాసెస్?
అవును, ఎప్పుడే పెట్టుకోవచ్చు. ఎందుకంటే కాశీలో కానీ ఈ దక్షిణ కాశీ అనంతపురంలో కానీ ఎప్పుడే పెట్టి ప్రదానం చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే కాశీలో కూడా ఎప్పుడు చేస్తుంటారు, ఈ దక్షిణ కాశీ కూడా ఎప్పుడు చేస్తుంటారు. ఎందుకంటే ఈ కాశీలో 64 స్వామిపీఠాలు ఉన్నాయి. బ్రహ్మేశ్వరం విశేషం సాకాశి యమలాపురి సా గంగా తుంగభద్రీం సత్యమే కమలమే నమః. ఈ బ్రహ్మేశ్వరుడు, ఆ విశ్వేశ్వరుడు, ఆ కాశీ, ఈ యమలాపురము, ఆ సా గంగా తుంగభద్ర, గంగా మూడు నదులతో కలిసి ప్రవహిస్తుంది, తుంగభద్ర మూడు నదులతో కలిసి ప్రవహిస్తున్నది. సా గంగా తుంగభద్రయం సత్యమే కమలమే నమః అని అటువంటి క్షేత్రానికి వచ్చారు. క్షేత్రం
ఇక్కడ ఏ క్షేత్రానికి ఎక్కడ ఏంటి తలుపులు ఏం లేవేం స్వామి?
తలుపులు ఉండవండి, తలుపులు ఏం లేవు, దేవుడు ఎక్కడ ఏ వస్తువు ఎక్కడ పోదు.
ఎక్కడ ధ్వజస్తంభం లేదు.
ధ్వజస్తంభం అంటే లగ్నం చేయొచ్చు, పెళ్లి చేయొచ్చు. ఇది పితృదేవత సంబంధించిన క్షేత్రం అన్నమాట. మెయిన్గా పితృదేవత వైకుంఠ ప్రాప్తి చేసే ఘట్టం అది. మనకు కూడా మన పితృదేవత పెళ్లి స్వామి పూజ చేసుకుంటాం. అది అటువంటి ఉంటే ధ్వజస్తంభం ఉంటే పెళ్లి చేసేవారు, ఇంకోటి అశుభకార్యాలు చేసేవాళ్ళ పెళ్లి చేసేవాడు. ఈ శుభకార్యాలు.
ఇప్పుడు ప్రతి చోట ఒక ఈశ్వరుడు ఉన్నారు కదా స్వామి, అది ఏంటి?
ఈ 18 ఉపలింగాలు ఉన్నాయమ్మా, అష్టాదశ ఉపలింగాలు. ఒక స్వామి యొక్క వరము, ఈ స్వామి పేరు పాతాళేశ్వరుని. ఈ నమస్కారం చేసుకుంటే వచ్చే జన్మలో భగవద్ భక్తి కలిగిన వాటితో సుసంపన్నట్టు పుట్టామట. ఉదాహరణకి స్వామి చెప్తున్నా, ఇంకొకటి చెప్తారు వస్తే ఆ స్వామి మార్కండేయుడు, వారు దర్శనం చేసుకుంటే సునాయాస మరణం, సునాయాస మరణం వస్తుంది.
ఆయుష్
ఆయుష్ కట్టది, ఆయుష్ ఎక్కువ అవసరం లేదు, సునాయాస మరణం వస్తుంది. మనం సంబంధం జాతస్య మరణం ధ్రువం, అది బ్రహ్మణం చనిపోతాం, కానీ సునాయాస మరణం వస్తుంది నమ్మకం అంటే ఆ స్వామి వారి విద్యాగణపతి, సాక్షి గణపతి ఇక్కడ ఈ క్షేత్రంలో భయమండి. ఈ విష్ణుమూర్తి అందరూ క్షేత్రంలో పరమేశ్వరునితో ప్రార్థిస్తూ పరమేశ్వర కృపా కటాక్ష సమస్త సర్వమంగళాన్ని పొందుతున్న దర్శన.
చాలా బాగా చక్కగా వివరించారు స్వామి, ధన్యవాదాలు.
నానావిధ పరిమళ పుష్యాం సమర్పయ ధూపదీప నైవేద్యం సమర్పయామి. నానావిధ పరిమళ పుష్యాం సమర్పయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకరాయ నమః. ఓం నమః శివాయ.
జగదీశ్వరి మాత. ఇక్కడ శ్మశాన వీరనారాయణ స్వామి కొలువై ఉన్నారు. అంటే మనం పెద్దలకి కార్యక్రమం చేశాక ఆ పాపనాశేశ్వరుడు అనే ఈశ్వరుణ్ణి, ఈ స్వామిని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అంటే మనకి ముందు తెలియదు, సహజంగా ఇంటి దగ్గర నుంచి పొంగలి, పెరుగన్నం, గారెలు తెచ్చి స్వామికి ఇక్కడ నివేదన చేస్తారట. ఈ స్వామిని దర్శనం చేసుకున్నా కూడా మనకు పాపాలు తొలగడమే కాకుండా పెద్దల యొక్క అనుగ్రహం కూడా బాగా లభిస్తుంది. నమస్తే అండి, ఇది జోగులాంబ తల్లి ఆలయం. శక్తిపీఠంలో 5వ శక్తిపీఠంగా అమ్మ ఉంది ఇక్కడ. ముఖ్యంగా ఇక్కడ చనిపోయిన పెద్దలకి కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళకి ముక్తి కలుగుతుందని, అంటే మనకి పితృదోషాలు నివారణ అవుతాయని ప్రతీతిగా ఉంది కదా. మాకు కూడా మీ కార్యక్రమం మా పెద్దలకి చాలా బాగా జరిపించారు, ధన్యవాదాలు. అది ఈ నది యొక్క ప్రాధాన్యత ఏంటి, ఇక్కడ చేయడం వల్ల పెద్దలకు ఏ రకంగా మంచి, అంటే పెద్దల నుంచి వచ్చే శాపాల నుంచి మనం ఏ రకంగా రక్షింపబడతాం, మీ మాటల్లో మాకు తెలియజేయండి.
నా పేరు రాజనాథ శర్మ. అలంపూర్ కాలేజీ దేవస్థానం ఇది. నివాసిత ప్రధాన అర్చకుని. ఈ నదీ ప్రాంతంలో ప్రాముఖ్యంగా కోటి లింగాలు ఉంటాయి. కాబట్టి ఈ నదీ ప్రాంతంలో చనిపోయిన పూజలు చేసే ఆత్మశాంతి కోసం ఇల్లు పితృశాపం అని, ఇల్లు దోషాలు అని, ఇల్లు వివాహ సమస్యలు అని, ఉద్యోగ సమస్యలు అని ఉన్నప్పుడు నదీ ప్రాంతం పెద్దల పేరు మీద అన్ని తాతకి ముత్తాతకి తల్లులకి అన్ని చేస్తుంటే పితృదోషాల ప్రాంతం సూచన ఇది. సమస్య తొందర పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ నది ప్రాంతం ఒకసారి పెట్టిన మాత్రమే అదృష్టం అని చెప్పి నదీ ప్రాంతం ప్రాముఖ్య కోటి లింగాలు ఉంటాయి. దక్షిణ కాశ మా శక్తిపీఠము ఇక్కడ పంచలింగాలు లింగాలు ఉంటాయి. పంచలింగాలు లింగాలు ఉంటాయి కాబట్టి నది ప్రాంతంలో విశేషమైన చరిత్ర ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరైనా పూజలు కానీ ఏమైనా ఇబ్బందులు కానీ సమస్యలు ఉన్నా కానీ షాప్ తప్పం వదలొచ్చు, పూజలు చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. కాబట్టి బాగా పక్షం చేసి చాలా కోట్లు ఎన్ని చేసిన పాపం తొలగిపోతాయని చెప్పి నది ప్రాంతంలో
ఇక్కడ ఇప్పుడు ఈ మహిళా పక్షాల్లో ఏ రోజైనా చేస్తారు కదా స్వామి, విడిగా ఎప్పుడైనా రావాలంటే పెద్దలకు పెట్టాలంటే ఏ రోజుల్లో ప్రాధాన్యత ఉంటుంది?
ఆ అష్టమి, నవమి, అమావాస్య చేయాలి. అష్టమి రోజు, నవమి రోజు, అది అమావాస్య రోజు ఇష్టమైన ఏ నెల చేస్తారు.
ఏ నెలలో అయినా.
ప్రతి నెల అమావాస్య రోజు, అష్టమి రోజు చేస్తే చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దోషం అయిపోతే రోజు డేట్ తెలియదు, తిథి మాసం తెలియదు. తెలిసినప్పుడు అష్టమి రోజున, నవమి రోజున అమావాస్య చేసుకుంటే ఆ దోషం చేసిన ప్రయత్నం అవుతుంది. ప్రతి సంవత్సరం పెట్టాలి. ఎక్కడ కూడా ఈ నది ప్రాంతం పెడితే రోజు చేసే ఫలితం వస్తుంది. ప్రతి సంవత్సరం చేసే ఫలితం ఈ నది ప్రాంతం ప్రాముఖ్యత ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఇది కార్యక్రమం చేసిన తర్వాత ఇంకా ఏం నియమాలు పాటించాలి స్వామి ఆ రోజు?
పూజ అయిపోయినాక అమ్మవారి దర్శనం చేసుకొని, స్వామి దర్శనం చేసుకొని, పాపనాశ టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దర్శనం చేసుకొని వాళ్ళ ఇంటికి వారు పోవాలి. అంటే ఉదయం అల్పాన్ని తీసుకోకూడదు, మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి అల్పాన్ని చేసుకొని నిద్ర చేస్తే చాలు, ఆ ఫలితం వస్తుంది. ఒక పూట భోజనం, మధ్యాహ్నం అల్పాన్ని తీసుకుంటే చాలు.
ఇక్కడ పాపనాశనం ఉంది కదా స్వామి, ఆ ఆలయం గురించి కొంచెం మీ మాటల్లో.
ఇది అవునమ్మా. పాపనాశ టెంపుల్ అంటే అది శ్మశానాశ్రమం గుడి ఉంది. ఇక్కడ చేసుకొని ఆ స్వామి దర్శనం చేసుకుంటే ఫస్ట్ అమ్మవారి లడ్డు ఉంటారు, అమ్మవారి పిండం ఉంటది శ్మశానాశ్రమం. ఆ పిండం తీసుకొని పిండం పట్టుకొని ఉంటాడు. ఇలా జీవిత పిండం చేసి పూజ నిమజ్జనం చేసి అక్కడ పోయి ఆ స్వామి దర్శనం చేసుకుంటే అది చేసే ఫలితం వస్తుంది. ఆ పాపనాశ అంత ప్రాముఖ్యత ఉంటుంది. పాపనాశ టెంపుల్ చేసేవారు ఇప్పుడు వివాహం వద్దని ఈ నది ప్రాంతం చేయిస్తున్నారు.
ఇప్పుడు ఇది త్రివేణి సంగమం అంటారు కదా స్వామి, అంటే ఏ ఏ నదులు కలిసి?
అవునమ్మా. ఇక్కడ కృష్ణ, తుంగ, భద్ర, కృష్ణాదేవి, తుంగ, భద్ర మూడు నదులు వస్తాయి. సముద్ర మధ్యలో కూడా మూడు నదుల మధ్య ఏమవుతుంది, సంగమం తీరంలో అన్ని స్నానం చేసాం కూడా, సగ్నం చేసాం కూడా అన్ని దోషాలు తొలగిపోవడానికి ప్రతీత ఇది. అంటే అన్ని పాపాలు తొలగిపోతాయి.
ఇది దక్షిణ కాశీగా చెప్తారా స్వామి?
దక్షిణ కాశీ అంటారు. పూర్వం అమ్మవారి ఆ పంచమాని లింగ అంటే అమ్మవారి బల్లి, తేలు అవన్నీ ఐదు శక్తి ప్రాంతాలు ప్రయాణించేది. శక్తి అంత ప్రాముఖ్యత ఉంటుంది.
అమ్మవారి అంటే సహజంగా మనం ఎక్కడ అమ్మవారిని చూసినా కొంచెం అంటే ఎక్కువ సాత్విక రూపంగా ఉంటుంది కదా, ఇక్కడ అమ్మవారు కొంచెం ఉగ్ర రూపంగా ఉంటుంది కదా.
అవునమ్మా. అవునమ్మా.
అమ్మవారి ఇలా తలలు అంటే కురులు ఇలా గాలిలో ఉంటాయని అలా చెప్తారు కదా, వాటి గురించి కొంచెం.
లంబస్తిని వికృతాక్షిం ఘోర రూపం మహాబలం ప్రేతాసన సమారు జోగులమ్మ జోగులమ్మ అమ్మవారి ఎవరన్నా శక్తిపీఠంలో పూజలు చేసుకుని కూడా చిల్లి బొమ్మలు చేస్తారు. చిల్లి బొమ్మలు చేసుకుని కూడా ప్రతి పుణ్యం రోజు అమ్మవారి చిల్లి బొమ్మలు చేస్తారు. చిల్లి బొమ్మలు చేస్తే అమ్మవారి గురుపం ధరించి ఆ కోటలు కానీ ఇబ్బందులు అమ్మవారు మహాకాళి మహాశివ ఉన్నారు. పూజించిన దేవాలయం అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన చేస్తారు. అమ్మవారి విశేషంగా ప్రతి అమావాస్య
తల మీద ఇవి ఉండడానికి కారణం ఏంటి స్వామి?
ఆ శక్తిపీఠం అన్నమాట ఐదు శక్తిపీఠం అంటే అవునమ్మా, ఐదు శక్తిపీఠం అంటే ఇది ఉంటాయి.
అంటే బల్లి అలా
బల్లి, తేలు, కపాలము, కమండలము, గుడ్లగూబ ఐదు ఉంటాయి. ఐదు శతం అమ్మవారి పడింది కాబట్టి అమ్మవారి శక్తిపీఠంగా పరిగణించబడింది. ఈ అమ్మవారిలో రోజు వచ్చి అమ్మ దర్శనం చేస్తే మనకు చేసిన పాపాలు కానీ దోషాలు కానీ ఇబ్బంది నెరవేరుతాయి. అమ్మవారి శక్తిపీఠం అంటే పూజలు చేసుకోవచ్చు. పెద్ద పెద్ద తపన ఉడుకుంటే దోషం తొలగిపోతాయి.
ఈశ్వరుడు స్వామి.
ఈశ్వర బాలబ్రహ్మేశ్వరాయస్తు భట్టకల్ప ధూమరా కోటి లింగ అంటే కోటి స్వరూపుడు బాలబ్రహ్మేశ్వర స్వామి. బాలబ్రహ్మేశ్వర దోషలను కూడా ఇంకా ఆర్ద్ర నక్షత్రం హోమాలు చేస్తారు, హోమం చేస్తారు. ఆర్ద్ర నక్షత్రం హోమాలు చేసినా కూడా మంచి జరుగుతుంది. అంటే ఆరోగ్యాలు కానీ ఇబ్బందులు కానీ సమస్యలు కానీ అనారోగ్యం ఉన్నప్పుడు ఈ ఆదర్శ అన్న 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 హోమం ఉంటుంది. తర్వాత అన్న అన్న పూజలు ఉంటాయి, బుద్ధ హోమం ఉంటుంది. కాబట్టి
ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఉంటారు.
అమ్మాయి సంతానం కానప్పుడు, వివాహం కానప్పుడు ఇలా యుద్ధం చేసి వెనుకెల్లమ్మ దేవి పూజలు చేసుకున్నా కూడా వివాహం అవుతుంది, సంతానం అవుతుంది. మంగళవారం.
ధన్యవాదాలు.